హార్ట్కి బ్లడ్ ఫ్లో స్లోగా ఉంది, మందు మానకపోతే అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పారు డాక్టర్స్. అయినా కూడా తాగుతున్నాడు. ఇలాంటి పర్సన్స్ ఒకవేళ మీ లైఫ్లో ఉండుంటే ఎవరైనా మంచిగా మారిన వాళ్ళు ఉన్నారా? అలానే నేను ఇప్పుడు ఏ స్టెప్ తీసుకుంటే బాగుంటుంది? అన్నింటికి అడ్జస్ట్ అయ్యి ఆయనతోనే ఉండడమా లేదా నా లైఫ్ నేను చూసుకొని న్యూ లైఫ్ స్టార్ట్ చేయడమా? అసలు నాకేం అర్థం కావట్లేదు, ఒక్కసారి సబ్స్క్రైబర్స్ని అడగండి అక్క అని రితిక మనతో షేర్ చేసుకున్నారు. మొత్తం సిక్స్ పార్ట్స్గా అప్లోడ్ చేశాను. ఎవరైనా ఇంకా చూడకుండా ఉంటే ఒకసారి ఆ పార్ట్స్ అన్నింటినీ చూసి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంటే కామెంట్స్ లో చెప్పండి. ఒక ఆడపిల్లని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఎగ్జాక్ట్ గా ఇలానే చేయండి అని చెప్పను, జస్ట్ నాకేమనిపిస్తుందో చెప్తాను. రీసెంట్ గానే జాబ్ రిజైన్ చేశాను అంటున్నారు కదా, జాబ్ చేయడం మాత్రం మానేయకండి. ఎందుకంటే అదే ఒక ఆడపిల్లకి ఆయుధం. అది చూసి ఎవరైనా మన కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. ఇంకా మీ హస్బెండ్ తో ఉండాలా వద్దా అనే విషయానికి వస్తే ఏదైనా సొల్యూషన్ ఇచ్చే మాకంటే కూడా ఆ పెయిన్ అనుభవించే మీకే తెలుసుంటది తనతో ఉండాలా వద్దా అని. మీరు బాబు ఫ్యూచర్ గురించి ఆలోచించి బాబుకి ఫాదర్ నుంచి వచ్చే కేర్ కానీ సపోర్ట్ కానీ కావాలి అనుకుంటే అన్నింటికి అడ్జస్ట్ అయ్యి పెద్ద మనుషుల దగ్గర కానీ పిఎస్ లో కానీ అతనిని తీసుకెళ్లి నాకు ఇతనితో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా నా బిడ్డ కోసం అతనితోనే ఉండాలని ఫిక్స్ అయ్యాను, ఫ్యూచర్ లో నాకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తే వీళ్ళ రీజన్ అని వాళ్ళ ముందే ఒక పేపర్ మీద రాసి సైన్ చేయించుకోండి. అలా కాదు నేను ఇతనిని భరించలేను, ఈ తాగుడు అప్పులు నా వల్ల కాదు అనుకుంటే మంచిగా వేరే జాబ్ తెచ్చుకొని మీ లైఫ్ ని మీకు నచ్చినట్లు ఇండిపెండెంట్ గా లీడ్ చేయండి. నాకైతే ఈ రెండింట్లో ఏది చేసినా బెటర్ అనిపిస్తుంది. ఇంకా అది మీ డెసిషన్ అంతే. ఆ పెయిన్ భరించే మీకే తెలియాలి ఏది చేస్తే నా లైఫ్ బాగుంటుంది అనేది. మరి మీరేమంటారు?